ఓం శ్రీ మాత్రే నమః. రాశి పెట్టుకోండి. సెప్టెంబర్ నెల 20వ తేదీ మొదలు 25వ తేదీ వరకు కూడా మీనరాశి వారికి జరగబోయే పూర్తి మార్పులు. మీరు మట్టిని పట్టుకున్న బంగారమే కాబోతోంది. మీరు కలలో కూడా ఊహించలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదు. అసలు ఈ మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరి రాశి. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. మీనరాశి జాతకులకి ఈ సమయం వీరి జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే మీరైతే ఖచ్చితంగా ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. వీరి జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రాజభోగాలు అయితే మీరు ఈ సమయంలో అనుభవించబోతూ ఉన్నారు. చక్కటి అనుకూలత అనేది మీకు ఏర్పడుతుంది. ఏ పని చేపట్టినా ఆ పనిలో ఘన విజయాన్ని అయితే సాధిస్తారు. ఇప్పటి వరకు కూడా మీరు ఎటువంటి సమస్యలతో బాధలు పడి ఉన్నారో అటువంటి సమస్యలు అన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి అయితే వస్తుంది. కోర్టు కేసుల నుండి కూడా మీరు అన్ని విధాలుగా కూడా బయటపడతారని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, ఈ మీనరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారి జీవితంలో ఈ సమయంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతాలు అయితే ఖచ్చితంగా చూస్తారు. వృత్తిపరంగా ఈ సమయం మీకు బాగుంటుంది. ఆర్థిక పరిస్థితుల గురించి చూసుకున్నట్లయితే మీరు ఆదాయంలో పెరుగుదల చూడవచ్చు. అయితే అదే సమయంలో మీరు మీ యొక్క జీవిత భాగస్వామి వినోదం లేదా ఆరోగ్య సమస్యలపైన ఎక్కువగా డబ్బు ఖర్చు చేయవచ్చు. మీ రాశిలో శని ఉండడం చేత ఊహించని మరియు గణనీయమైన ఖర్చులు అయితే ఏర్పడవచ్చు. దీనికి జాగ్రత్తగా బడ్జెట్ నిర్వహణ అనేది అవసరం. ద్వితీయార్థంలో పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం కాదండి, ముఖ్యంగా ఈ నెల చివరిలో. ఎందుకంటే మీ యొక్క 7వ ఇంటి మరియు 8వ ఇంట్లో గ్రహాలు వివాదాలను తెస్తున్నందున మీ యొక్క మీ మరియు మీ సమయంలో ఆర్థిక నష్టాలు కూడా దారితీసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. వ్యాపారస్తులకు వ్యాపార పరంగా సాధారణమైన సమయం, సాధారణం కంటే తక్కువ వ్యాపారం కనిపిస్తుంది. మీరు తక్కువ రాబడి కోసం ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం అయితే మీకు మీ జీవితంలో కనిపిస్తుందండి. అంతేకాదు ఈ రాశి విద్యార్థులు కూడా ఈ సమయం బాగుంటుంది. బలమైన గురుని మద్దతుతో వీరు పెద్దలు లేదా ఉపాధ్యాయులను సహాయం కూడా పొందుతారు. మార్గదర్శకత్వం పొందుతారు.
వారు కోరుకున్న సంస్థలో ప్రవేశం పొందే అవకాశాలు కూడా ఉంటాయి. జన్మశని మరియు ఇతర సంచారాల కారణంగా సవాళ్లను అధిగమించడానికి మీరు కొన్ని పరిహారాలను పాటిస్తే మీకు మేలు. శని కొరకు మానసిక ఒత్తిడి మరియు అడ్డంకులను తగ్గించడానికి ప్రతి శనివారం హనుమాన్ చాలీసా లేదా దశరథ శని స్తోత్రం పఠించండి. ఎనిమిదవ ఇంట్లో కుజుని కొరకు ప్రమాదాలను మరియు ఆకస్మిక కష్టాల నుండి రక్షించుకోవడానికి హనుమంతుడిని పూజించండి. మరియు మంగళవారం నాడు దానిమ్మ లేదా కందిపప్పు వంటి ఎర్రని వస్తువులను దానం చేసిన వీరికి మేలు. భాగస్వామ్యాల్లో సామరస్యం కొరకు మీ యొక్క ఏడవ ఇంట్లో గ్రహాల శక్తి నిర్వహించడానికి వ్యాపారం మరియు వివాహంతో పాటుగా సామరస్యాన్ని కాపాడుకోవడానికి విష్ణు మరియు లక్ష్మీదేవి యొక్క ప్రార్థనలు చేయడం మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందండి. చూసారు కదండి, ఈ మీన రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. మీనరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ మీనరాశి ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైన రూపాన్ని, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారు గాను సుఖ జీవితానికి అలవాటు పడిన వారు గాను ఉంటారు. అయితే ఉత్తరభద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నటనే ఇతరులపైన అధికారం చలాయించాలి అనేటటువంటి నైజాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర రెండో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు. వీరితో పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశము చేస్తారు. ఉత్తరభద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యం కలవారుగా ఉంటారు. పరస్త్రీ సాంగత్యం కోరుకుంటారు. వీరికి దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులని చెప్పాలి. ఉత్తరభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. చాలా చాతుర్యంగా మాట్లాడుతూ ఉంటారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవ మర్యాదలు కూడా పొందుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు ఎప్పుడు కూడా అలవాటు పడి ఉంటారు. రేవతి నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలిగి ఉంటారు. పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు హెచ్చుగా ఉంటాయి. మంచి స్వభావాన్ని కోరుకుంటారు. దైవభక్తి కూడా ఉంటుంది. పెద్దలంటే గౌరవం కూడా ఉంటుంది. ఈ meena rasi వారి గుణగణాలు చూసుకున్నట్లయితే meena rasi వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదు అని కూడా చెప్పాలి. ఈ రాశి వారి చేతులు పాదాలు కూడా పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలను వీరు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు.
ఈ రాశి జాతకులకు విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే వీరు ఏ పనులను సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే తత్వాన్ని వీరు కలవారిగా ఉంటారు. ఈ రాశి స్త్రీల పైన ప్రభావం అనేది పడుతుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలైతే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందనే చెప్పాలి. వీరు వారి యొక్క కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా ఆనందాన్ని ఇస్తారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది చాలా వీరి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది, సమూల మార్పును తెస్తుంది. వీరు తమ భార్య పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తారు. ఈ మీనరాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా కూడా మానసిక అనారోగ్యం అధికం. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా వీరు చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు ఎక్కువగా కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా అతివేగంగా చేయడం వల్ల వీరు తొందరగా అలసిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఈ రాశి వారికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులను అయితే వీరు వృద్ధి చేస్తారు. ఈ మేషరాశి వారికి మంచితనం కూడా అధికంగానే ఉంటుంది. ఈ మీనరాశి వారి సామర్థ్యం లేని మనుషులు ప్రోత్సహించడం వలన వారి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. ఈ మీనరాశి జాతకులకు ఈ సమయంలో వీరి కల్లో కూడా ఊహించని మార్పులు అయితే ఖచ్చితంగానే చూడబోతూ ఉన్నారు. ఈ మీనరాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. సుబ్రహ్మణ్య స్వామివారికి అభిషేకం చేయించి ధరించడం వలన వీరైతే శుభ ఫలితాలు పొందుతారు. చూసారు కదా, మీన రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.